హలో అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ఎట్లా కటింగ్ చేసుకోవాలి, వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం మనము ఎట్లా మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో మనకి క్లాత్, మనకి శారీలో వచ్చిన క్లాత్ చాలా తక్కువ అవుతుంది కదా కొన్ని కొన్నిసార్లు. సో అట్లా వచ్చినప్పుడు మనం ఎట్లా జాయింటింగ్ చేసుకోవాలి, ఈ జాయింటింగ్లో పీసెస్ అనేవి ఎట్లా ఫిట్టింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో క్లారిటీగా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీ అర్థమైపోతుంది అనమాట. సో కస్టమర్ ఇచ్చిన బ్లౌజు ఆది బ్లౌజ్ అన్నమాట ఇది. సో ఈ ఆది బ్లౌజ్ ప్రకారం మనము మెజర్మెంట్స్ తీసుకుని కటింగ్ అనేది చేస్తున్నాం. ఈ మెజర్మెంట్స్ ఎట్లా తీసుకోవాలి అంటే ముందుగా బ్యాక్ అనేది ఫోల్డ్ చేసి సమానంగా ఫోల్డ్ చేసి ఆ చంక భాగం నుంచి ఈ చంక భాగం వరకు మెజర్మెంట్ తీసుకుని వచ్చిన మెజర్మెంట్స్ని నాలుగు ఫోల్డింగ్గా చేసి నాలుగు ఫోల్డింగ్ మీద పెట్టిన తర్వాత వచ్చిన మెజర్మెంట్స్ని మనము మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇది నాకు ట్వంటీ సైజ్ అని వచ్చిందనమాట. అంటే మనకి ఈ సైజు ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. నాలుగో భాగం ఎన్ని, టెన్ ఇంచెస్ అనమాట. మీకు అర్థమైందా? ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. నాలుగు మడతలు మడత మడిచితే మనకి ఫార్టీ సైజు టెన్ ఇంచెస్ అనేది మనకి రెడీ అవుతుంది. అంటే మనము ఆల్రెడీ ఫోల్డింగ్ మీద మనము మెజర్మెంట్స్ తీసుకున్నాము, అప్పుడు ట్వంటీ ఇంచెస్ వచ్చింది. మన ట్వంటీ ఇంచెస్ని మళ్ళీ ఫోల్డ్ చేస్తే టెన్ ఇంచెస్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకోవాలి. ఈ టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకున్న తర్వాత మనము బ్యాక్ డీప్ అనమాట, కింద డాట్స్ కుట్టుకుంటాం కదా, కింద డాట్స్ నుంచి భుజం దగ్గర వరకు మనము మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఈ మెజర్మెంట్ వచ్చిన మెజర్మెంట్ మనము ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసి హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు పెంచుకోవాలి అంటే మనము కుట్టినప్పుడు క్లాత్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది, కుట్టినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా పెంచుకోవాలన్నమాట. సో ఇట్లా మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఐదున్నర ఇంచులు అనేది నెక్ విడ్త్ తీసుకోవాలి. ఇట్లా నెక్ విడ్త్ ఐదున్నర ఇంచులు తీసుకున్న తర్వాత ఆరు ఇంచులు అనేది ఆర్మ్ రౌండ్ ఆరు ఇంచులు అనేది తీసుకోవాలి. సో ఐదున్నర వచ్చిందా లేదా అని నేను చెక్ చేసుకుని ఆరు ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకున్న దగ్గరికి నేను స్కేల్ అనేది డ్రా చేశాను. తరువాత ఇప్పుడు కింద నుంచి మనము టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, అంటే మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పెంచామన్నమాట. సో ఫోల్డింగ్ దగ్గర నుంచి మెజర్మెంట్ తీసుకుని హాఫ్ మనం ఆరు ఇంచుల దగ్గర ఎట్లా అయితే పాయింట్ పెట్టుకుని తీసుకున్నామో అక్కడి నుంచి మనం స్కేల్ డ్రా చేస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్ షేప్ అనేది రెడీ అవుతుంది. సో ఒకటిన్నర ఇంచుల ఆర్మ్ రౌండ్ అనేది తీసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్లో ఒక హాఫ్ మూన్ షేప్ అనేది తీసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ విడ్త్ అనేది మనము టెన్ ఇంచెస్ తీసుకోవాలి. ఎవరికైనా టెన్ ఇంచెస్ సరిపోతుంది. సో టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పైనుంచి కొలుచు కొలుచుకుని కింద వరకు కొలిచిన తర్వాత టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని, రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని, కింద వైపు మూడింపావు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకుంటే మనకి నెక్ విడ్త్ అనేది వచ్చేస్తుంది. వచ్చిన బాక్స్లో మనము ఎల్ షేప్లో మనము క్రాస్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ మూన్ షేప్ అనేది తీసుకుంటే మనకి ఆటోమేటిక్గా రౌండ్ నెక్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇట్లా అనేది బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ ఆది బ్లౌజ్తో మెజర్మెంట్స్ తీసుకున్నట్లు మనం. సో ఈ మెజర్మెంట్స్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది, ఖచ్చితంగా బాగుంటుంది. సో ఈ మెజర్మెంట్స్ని ఫాలో అవ్వండి. డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను. ముందు వేస్ట్ హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అది వేస్ట్ అనేది కటింగ్ చేసాను. నెక్ దగ్గర నుంచి చివరి వరకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ మనం హ్యాండ్స్ అనేవి తీసుకుందాం. సో బ్యాక్ పార్ట్ అయితే మనకి రౌండ్ నెక్ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. సో ఈ బ్యాక్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మళ్ళీ ఈ చివరన ఒక ఫోల్డింగ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది లైన్గా డ్రా చేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా లైన్గా డ్రా చేసుకున్న తర్వాత మీ ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి నీట్గా పర్ఫెక్ట్గా సర్దండి. సర్దిన తర్వాత ఇప్పుడు మెజర్మెంట్స్ తీసుకోండి. ఇప్పుడు మెజర్మెంట్స్ భుజం దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక భాగం దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి ఈ చివరన. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత మనము ఆది బ్లౌజ్ మెజర్మెంట్తో మనము హ్యాండ్ కూడా మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని చంక భాగం ఉంది కదా, ఆ చంక భాగం అంతా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్తో కొలుచుకుంటే నాకు పన్నెండు ఇంచులు వచ్చింది. సో మీరు కూడా పన్నెండు ఇంచులు వస్తే ఒక హాఫ్కి ఫోల్డ్ చేయండి. పన్నెండు ఇంచులో సగం సిక్స్ ఇంచెస్ అన్నమాట. సో సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. సో ఈ మెజర్మెంట్స్ అనేవి మనము హ్యాండ్ అనేది తీసుకుంటున్నాం. ఈ భుజం దగ్గర పెట్టాం కదా ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచండి. సో స్ట్రైట్గా ఒకటి లేదా రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అని పెట్టుకుని ఈ చివరన కూడా ఒక హాఫ్ ఇంచు పైకి పైకినే పెంచి హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోండి. ఈ ఎల్బో హ్యాండ్స్కి ఇట్లా మెజర్మెంట్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా హ్యాండ్ షేప్ రాకపోతే మీకు స్కేల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు టైలర్ షాపుల్లోకి వెళ్తే స్కేల్స్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి స్కేల్స్ యూస్ చేసి మీరు కరువు అనేది తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఓపెన్స్ మన వైపు పెట్టి ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుందాం.
ఈ ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని టూ ఇంచెస్ అనేది తగ్గించేసి మనము ఈ టూ ఇంచెస్ క్రాస్ బెల్ట్లు అనేవి పడతాయి కాబట్టి టూ ఇంచెస్ తగ్గించేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్ అనేది పెట్టండి. ఈ క్రాస్గా పెట్టడం వల్ల మనకి క్లాత్ అనేది చిరిగిపోకుండా ఉంటుంది. క్రాస్ కటింగ్ ఇట్లానే ఉంటుంది, చాలా బాగుంటుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా మార్క్ చేసేసుకోండి. క్రాస్ కటింగ్ని ఎవరైనా క్రాస్ కటింగ్ అనే చూపిస్తారు. స్ట్రైట్ కటింగ్ అయితే ఏజ్ పెద్దవాళ్ళకి స్ట్రైట్ కటింగ్ అనేది చేస్తారనమాట. ఈ నెక్ దగ్గర మనం పొడిగించాలి. ఈ నెక్ దగ్గర పొడిగిస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. సో మొత్తం చుట్టూ మార్క్ చేసేసాం కదా. ఈ నెక్ దగ్గర మనం ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్ కోసం మనము మెజర్మెంట్స్ తీసుకుంటున్నాం కదా. ఈ ఆది బ్లౌజ్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకుని ఒక్క చిన్న టూ ఇంచెస్ అదే ఒక్క చిన్న టూ పాయింట్స్ అనేది పెంచండి. ఎందుకంటే ఇది కుట్లకి మనము కుట్టినప్పుడు వెళ్ళిపోతుంది కాబట్టి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది పెంచండి. సో ఇలా హాఫ్ ఇంచ్ అనేది పెంచిన తర్వాత ఎల్ షేప్ అనేది డ్రా చేసేసండి. సో ఇలా ఎల్ షేప్ అనేది డ్రా చేసిన తర్వాత వచ్చిన ఎల్ షేప్లో హాఫ్ మూన్ అనేది తీసుకోండి. వచ్చిన షేప్లో హాఫ్ మూన్ తీసుకున్న తర్వాత ఈ ఈ లైన్లోనే ఒకటిన్నర ఇంచులు అనేది మార్క్ చేసుకోండి. ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. సో హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి చిన్న కరువు తీసుకొని ఒకటిన్నర ఇంచ్ దగ్గర వరకు క్రాస్ అనేది రావాలన్నమాట. సో ఇట్లా వచ్చిన తర్వాత మనకి చంకలో ముడతలు ఎట్లాంటివి లేకుండా ఒక ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు అనేది లోపలికంటూ కరువు తీసుకుని చక్కగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కూడా రెడీ అయిపోయినట్టే. సో ఫ్రంట్ పార్ట్లో మనము డాట్స్ ఎట్లా కుట్టుకోవాలి అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను అనమాట. సో మనకి క్లాత్ అనేది అటాచ్ చేసిన తర్వాత original cloth, main cloth attach చేసిన తర్వాత నేను ఈజీ మెథడ్లో నేను ఫ్రంట్ డాట్స్ అనేవి చెప్తాను అనమాట. సో మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయినట్టే, చూసారు కదా. సో మిగిలిన క్లాత్లో మనం క్రాస్ బెల్ట్లు అనేవి ఒక ఫోల్డింగ్ అని చేసి విడ్త్ టెన్ ఇంచెస్ ఉండాలి. టెన్ ఇంచెస్ విడ్త్ తీసుకుని ఇప్పుడు మనము మార్కింగ్ చేసుకుంటున్నాం. మూడించెల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకి టూ లేయర్స్ అనేవి రెడీ అవుతాయి అన్నమాట. త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగు, మధ్యలో రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఈ చివరను కూడా రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు. సో మీకు క్లాత్ ఎక్కువగా ఉంటే త్రీ ఇంచెస్ అయినా పెట్టేసుకోవచ్చు. సో క్రాస్గా క్రాస్ బెల్ట్లో ఎలాగా క్రాస్ చేస్తామో అట్లాగా చక్కగా క్రాస్గా అనేది కటింగ్ చేసేసుకోండి.
సో మనకి క్రాస్ బెల్ట్ త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ మనకి కట్స్ ఇచ్చుకుంటే ఎదురు బదురు పెట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో బ్యాక్ బెల్ట్ కోసం స్ట్రైట్గా ఒకటిన్నర లేదా రెండు ఇంచుల గ్యాప్లో మనము స్ట్రైట్ పీసెస్ అనేవి కటింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్ పీసెస్ అనేవి కటింగ్ చేయండి మిగిలిన క్లాత్లో. తర్వాత ఇది ఉక్సులు పట్టి, కాజాల పట్టి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఈ వేస్ట్ క్లాత్ మాత్రం పడేయొద్దు. సో మనకి బ్యాక్ పీస్ అంటే బ్యాక్ నెక్ పీస్ అన్నిటికీ యూజ్ అవుతుంది. ఈ కొద్ది ఈ కొద్దిలో మనము తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒరిజినల్ మెయిన్ క్లాత్ అనేది తీసుకుని ఒక ఫోల్డింగ్ అనేది చేసి పట్టు ఉంది కదా, ఆ పట్టు మనకి టూ హ్యాండ్స్కి అనేది రావాలి కాబట్టి నేను సకానికి ఫోల్డ్ చేసి హ్యాండ్స్ అనేవి ఫస్ట్ తీసుకుంటున్నాను. ఎందుకంటే పట్టు మనకి కింద భాగంన టూ హ్యాండ్స్కి వస్తుంది. సో అందువలన నేను ఇట్లా తీసుకుంటున్నాను అన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను హ్యాండ్స్ తీసుకుంటున్నాను. మీకు కూడా ఇట్లా పట్టు వచ్చినా ఇట్లా వచ్చినా సరే ఇట్లా అనేది సకానికి ఫోల్డ్ చేసి డబల్ హ్యాండ్స్ అనేవి ఒక్కసారే తీసేసుకోవాలి. మీరు ఎప్పుడు ఒరిజినల్ క్లాత్ కటింగ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో అనేది ఖచ్చితంగా కటింగ్ చేయాలి. ఒరిజినల్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి, మెయిన్ క్లాత్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. So half inch extra cut cut చేసుకోవడం వల్ల మనకి హెచ్చు తగ్గులు వచ్చినా సరే వేస్ట్ క్లాత్లో పోతుంది కాబట్టి ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ నెక్ అనేది ఫోల్డింగ్ వైపు బ్యాక్ నెక్ అనేది తీసుకుంటున్నాను, హాఫ్ ఇంచ్ గ్యాప్లో తీసుకుంటున్నాను. సో ఇట్లా హాఫ్ ఇంచ్ గ్యాప్లో తీసుకున్న తర్వాత నెక్ దగ్గర కటింగ్ చేయట్లేదు, మీరు అబ్జర్వ్ చేయండి. ఇలా నెక్ మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకుంటే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి నెక్ మాత్రం కటింగ్ చేయొద్దు. సో ఇట్లా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో నేను చెప్పాను కదా, క్లాత్ తక్కువైతే నేను ఎట్లా పీసెస్ జాయిన్ చేస్తానని చెప్పాను కదా, ఈ కొంచెంలో నేను ఫ్రంట్ పార్ట్ని అడ్జస్టబుల్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడైతే క్లాత్ అనేది తగ్గింది. సో అక్కడ నేను పీసెస్ అనేవి జాయిన్ చేస్తానన్నమాట. సో మనకి చంక దగ్గర అదే చంక భాగం దగ్గర మనకి పీసెస్ జాయింట్ చేయాలి, కానీ నాకు నెక్ విడత దగ్గర భుజాల దగ్గర అక్కడ మాత్రం మనము జాయింట్స్ అనేవి చేయకూడదు. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇది కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా కటింగ్ చేసుకున్న తర్వాత మనము పీసెస్ జాయింట్ అవుతాయని చెప్పాను కదా, ఆ పీసెస్ అనేవి ఎంత అయితే జాయింట్ పడతాయో అక్కడ మాత్రం కట్స్ ఇచ్చుకోవాలి. సో అక్కడ మాత్రం కట్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా మనము జాయింట్ చేయడానికి అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఆ కొంచెం వేస్ట్ క్లాత్ అయితే సరిపోతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అంత క్లాత్ అయితే మీకు తక్కువ అయితే మాత్రం అట్లా కొంచెం నేను వీడియోలో పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను కదా, అట్లా జాయింటింగ్ అనేది చేసేసుకుంటానన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. మనం క్రాస్ బెల్ట్ కూడా టూ లేయర్స్ మీద కట్ చేసుకోవచ్చు. క్లాత్ లేకపోతే మీకు క్లాత్ ఉంటే డబల్ లేయర్స్ మీద కటింగ్ చేసుకోవచ్చు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో. సో ఇప్పుడైతే మనకి కటింగ్ అనేది రెడీ అయిపోయింది. నేను వీడియోలో చూపించిన విధంగా కటింగ్ అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను క్లారిటీ చేస్తాను.
డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. So please subscribe and support చేస్తూ ఉండండి. వన్ కే సబ్స్క్రైబ్స్ వచ్చాక.